ఎన్ని హాస్పిటల్స్ అటాచ్డ్? మీ వాళ్ళు కూడా
మేము వచ్చిన తర్వాత నేను వచ్చిన తర్వాత అయితే స్ట్రిక్ట్గా కంపల్సరీ బయోమెడికల్ ఉంటేనే ఇస్తున్నాం పర్మిషన్.
ఆ, కాదు, ఇప్పుడు పాత వాళ్ళకు కూడా బ- ఆహా, కాదు. వీళ్ళు ఏం చేస్తారంటే నేను అనుకునేది పేరు పెట్టుకొని కూర్చుంటే కాదు కదా. హాస్పిటల్ పర్మిషన్ ఎప్పుడు ఇస్తారు? ఆ, మరి అది ఇరెగ్యులరే. లేదు, అది కరెక్ట్ లేదు. మీరు అదే రాస్తారు. ఇరిగేషన్ ఉన్న ప్రతి హాస్పిటల్ నుండి కలెక్ట్ చేస్తుందా లేదా, లేకపోతే
అన్న హలో.
అవుతున్నారు బయోమెడికల్ వేస్టేజ్ మేనేజ్మెంట్ అనేది తీసుకోమంటున్నారు.
ఇప్పుడు ఫస్ట్ జూన్ రోజు, సెకండ్ జూన్ రోజు Eight ten facilities attach అయి ఉన్నాయి.
so ఇప్పుడు కావాలి మేడం
అవును
బయోమెడికల్ వేస్ట్ డిస్పోజ్డ్ ఏంటిది?
ఇది ఇది కేజీ
వస్తుందా లేదా కొన్ని కొన్ని హాస్పిటల్స్ కన్నా
కేఎస్ ఇది
ఇది ఎల్లో
కనుక్కొని మెయిన్ థింగ్ లేకపోతే
ఎల్లో అంటే కేజా?
ఎల్లో సార్ మనకి ఎల్లోలో మనకి ఇది వేస్టేజ్ ఉంటుంది.
బయోమెడికల్ వెళ్తుందా అంటే ఒక్కోసారి పంపిస్తున్నారు
ఇన్సినరేటర్.
ఇన్సినరేటరు బయోమెడికల్ తీసుకుంటారు.
అవును సార్, ఆటోక్లేవ్ చెప్తున్నాను.
ఆటోక్లేవ్ అంటే అంటే ఏంటిది?
ఆటోక్లేవ్ అంటే సార్ ఏదైతే మనకు ఇన్సులేషన్ నుంచి మనకి ప్లాస్టిక్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఆటోక్లేవ్ చేస్తాం.
సెకండ్ రోజు ట్వెల్వ్ ఏఎం నుండి నైన్ ట్వంటీ ఎయిట్ ఏఎం దాకా ఆపరేట్ చేసిండు.
చలో ఏఎం నుంచి. అవును సార్, అవును.
Collected disposed biomedical waste autoclave.
ఇది ఆగస్ట్ మంత్ ఎండింగ్.
అదే ఇది ఆపరేషన్ సార్కి ఇచ్చాను.
ఈయన ఏ రాలే.
హలో.
అంటే నాన్ బెడెడ్ వాటికి బయోమెడికల్ వేస్ట్ అనేది జనరేషన్ ఉండదు. వాటికి కూడా నంబర్ యాడప్ అవుతే ఎక్కువ కనిపిస్తుంది సార్.
మేము
సో అంటే
లైక్ హ్మ్.
అన్నిటికీ దాదాపు అడుగుతున్నాము క్లినిక్లో.
ఆహా, మీరు అడిగింది ఏంటిది చెప్పండి
హ్మ్.
అంటే అన్ని క్లినిక్లు కూడా తీసుకెళ్తున్నారు సార్.
అంతే. మ- అంటే రూల్ ఏంటిది? సర్టిఫికేట్ ఉంటేనే వీళ్ళు పర్మిషన్ ఇస్తుండ్రు.
అవును.
సర్టిఫికేట్ ఉంది అని అంటే వాళ్ళు వచ్చిందాన్ని ప్రాపర్గా డిస్పోజ్ చేయడం మీరే చూసుకోండి. ఈడి దాకా రావడం గురించి మేము ప్రా చూస్తాము. ఈడికి వచ్చినాక ఇంకా మీరు Monitor చేస్తారు.
Proper disposal. Yes.
బట్ అన్ని ఫెసిలిటీసు కలెక్షన్ జరగాలి, ఈడి దాకా రావాలని నేను అనుకుంటున్నాను. ఆ రోజు అది కంక్లూడ్ కావాలి. ఫ్యూచర్ లోపల మంత్లీ ఒక గంట రివ్యూ ఖచ్చితంగా మీరే కోఆర్డినేట్ చేయండి.